హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము న్యూ ఇయర్ అని చెప్పి cake చేస్తున్నాము. సో అది ఎలా చేయాలో ఇప్పుడు చూడబోతున్నాము. సో ఇవి ఫ్రెండ్స్ ఇంగ్రీడియంట్స్. ఇది ఇది విక్ఫీల్డ్ కుక్కర్ cake మిక్స్. దీనిలో అయితే ఫ్రీ మెజరింగ్ బ్యాగ్ ఇన్స్ ఇస్తాడు. ఇదేమో స్ప్రింక్లర్, ఇది డైరీ మిల్క్ మెల్ట్ చేయడానికి, ఇదేమో చాకో చిప్స్, అవి కూడా పైన cake పైన వేయడానికి. ఇది మిల్క్ వన్ కరెక్ట్గా వన్ ట్వంటీ ఎంఎల్ తీసుకోవాలి. ఇది ఆయిల్ కరెక్ట్గా థర్టీ ఎంఎల్ తీసుకోవాలి. ఇదేమో కేక్ని cake మిక్స్ని పెట్టే బౌల్. సో ఇదిగోండి ఫ్రెండ్స్ మెజరింగ్ బ్యాగ్. ఇదేమో ఈ ప్యాకెట్ ఏమో cake మిక్స్ అన్నమాట. సో ఒక బౌల్ తీసుకొని దీన్ని కట్ చేయాలి ఈ cake మిక్స్ ప్యాకెట్ని. అది కట్ చేశాక మొత్తం పోసేయాలి.
పాలు పోసేటప్పుడు
సో ఈ మె మెజరింగ్ బ్యాగ్ కట్ చేయాలన్నమాట. ఇక్కడ ఈ ఇది ఇక్కడ వన్ ట్వంటీ ఎంఎల్ అని ఒక లైన్ ఉంది చూడండి, అక్కడ అక్కడ వరకే పాలు పోసుకోవాలి.
ఇక్కడ పట్టుకుని చూడాలని చెప్పు. ఇంకా పోయాలి.
కొంచెం పోయాలి, మీరు కరెక్ట్గా చూసుకోండి. ఇక్కడ బ్లాక్ డాట్ ఉంది కదా, అక్కడ పట్టుకొని చూడాలి. సో కరెక్ట్గా ఈ లైన్ వరకు ఫిల్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు పాలు cake మిక్స్లో పోసేయాలి మొత్తం. అప్పుడు మంచిగా కలుపుకోవాలన్నమాట. సో థర్టీ ఎంఎల్ ఆయిల్ తీసుకొని దీనిలో పోసేయాలన్నమాట. పోసాక మళ్ళీ మిక్స్ చేసుకోవాలి మంచిగా. సో ఇలా వస్తుంది ఫైనల్గా. దీనిలో మీరు కావాలంటే చాకో చిప్స్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మేమైతే వేసుకుంటున్నాం. కలపాలి ఇప్పుడు. సో బాగా కలపాలి, ఇట్లా లంప్స్ రాకూడదు మిక్స్లో.
బుడగలని చెప్పు తెలుగులో. బుడగల్లాగా రాకూడదని చెప్పాలి.
ఇట్లా బుడగల్లాగా రాకూడదు అనమాట. సో అది చూసుకోవాలి, బా మంచిగా కలుపుకోవాలి.
బౌల్లో.
ఇప్పుడు మిక్సర్ అయితే తయారైపోయింది కదా. సో మనం కేక్ బౌల్లో కేక్ బౌల్ తీసుకోవాలి. ఆ కేక్ బౌల్లో ఫుల్ మొత్తం ఆయిల్ పోయాలన్నమాట. సో ఊరికే నాలుగైదు చుక్కలు వేసుకొని ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. కేక్ బౌల్కి మొత్తం పుయ్యాలన్నమాట. అతుక్కోకుండా ఉండాలంటే మొత్తం పుయ్యాలి ఇలా. తర్వాత ఇంకా ఫర్దర్ ఇంకా అతుక్కోకుండా ఉండాలంటే పేపర్ పెట్టుకోవచ్చు. సో ఈ పేపర్ని పార్చ్మెంట్ పేపర్ అంటారు. దాన్ని మీరు అతుక్ కేక్ అతుక్ గిన్నెకి అతుక్కోకుండా ఉండాలంటే ఇది పెట్టుకోవచ్చు. ఆ పేపర్కి కూడా కాస్త ఆయిల్ పూసుకోవాలి. సో ఇప్పుడు బో కేక్ బౌల్ రెడీ అయిపోయింది కాబట్టి ఇవి ఈ మిక్స్ని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని ఇది తీసుకొని కేక్ బౌల్లో వేయాలి. సో మొత్తం అంతా మిక్స్ తీసేసి ఈ బౌల్లో వేసేయాలి. ఈ మిక్స్ మొత్తం అయితే సిక్స్ మెంబర్స్కి వస్తుంది. సో మీరు కొంతమందికే చేయాలనుకుంటే మీరు కన్సి ఇది ఎంత వేసుకోవాలో చూసుకోవాలి. మేమైతే ఫుల్ వేసేస్తున్నాం. ఈ మిక్స్ని సమానంగా చేసుకోవాలి ఇలా. సో ఇప్పుడు కుక్కర్లో ఈ నీళ్లు ఫైవ్ సెంటీమీటర్స్ నీళ్లు పోసుకొని ఫైవ్ సెంటీమీటర్స్ వరకు ఒక ఇది ప్లేట్ పెట్టుకోవాలి. ఈ ఇది బౌల్ ఉంది కదా, ఇది దాని మీద ఫ్లోట్ అవ్వకూడదంటే ఇది ప్లేట్ పెట్టుకోవాలి మీరు. సో మేమైతే ఫ్లేమ్ మీడియంలో పెట్టుకున్నాము, ఈజీగా ఉంటుందని. ఈ నీళ్లు మరిగాక అప్పుడు ఈ బౌల్ని లోపల పెట్టాలి. లోపల పెట్టి విజిల్ లేకుండా అరగంట సేపు దీన్ని బేక్ చేయాలి. సో బబుల్స్ వస్తున్నాయి కదా, సో ఇది బాయిల్ అయినట్టు లెక్క. ఇప్పుడు మనం ఈ బౌల్ని తీసి ఈ కుక్కర్లో పెట్టాలి.
కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఎందుకంటే కాలుతుందేమో పెట్టేటప్పుడు. ఈ ఇవి యూజ్ చేస్తే మంచిది, కాలకుండా ఉంటుంది. సో ఇప్పుడు పెట్టి మూత పెట్టేయాలి, విజిల్ లేకుండా పెట్టాలి. మీ దగ్గర ఇలా చాక్లెట్స్ ఉంటే మెల్ట్ చేసుకోండి పైన అది పూయడానికి cake పైన మొత్తం అయ్యాక. అది చాక్లెట్స్ ఉంటే చేసుకోండి. మేము ఎలా మెల్ట్ చేసుకుంటున్నామంటే ఇక్కడ ఒక బౌల్లో హాట్ వాటర్ తీసుకొని బాగా బాయిల్ చేయాలి. వాటర్ని బాగా బాయిల్ చేసి ఇప్పుడు మేము ఒక బౌల్లో పోసుకున్నాం, దాని మీద ఇంకో బౌల్లో ఇది వేసుకున్నాం అన్నమాట చాక్లెట్. సో ఆ వేడికి ఈ చాక్లెట్ అయితే కరిగిపోతుంది. మీరు కావాలంటే పెద్ద బౌల్లో కూడా వాటర్ వేసుకొని చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎలా కలి కరిగిపోయిందో. ఇది టూ మినిట్స్లో కరిగిపోతుంది. సో మనకి ఈజీగా ఉంటుంది, ఇంకా ఏ హీటర్ అవన్నీ వాడ వాడక్కర్లేదు. పల్చగా చేసుకోవాలంటే కాస్త ఆయిల్ లేదా బటర్ యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. మేము ఇప్పుడు ఆ బౌల్ నుంచి cake అయితే తీసేసాము. సో cake అయితే చాలా అద్భుతంగా వచ్చింది. సో ఇప్పుడు నేను ఈ మెల్ట్ చేసుకున్న చాక్లెట్ని దీని మీద పుయ్యబోతున్నా. సో ఇలా రాసేసుకోవాలన్నమాట మెల్ట్ చేసుకున్న చాక్లెట్ని. చూడండి ఎంత బాగుందో cake. ఇప్పుడు మేము స్ప్రింకిల్స్ కూడా యాడ్ చేయబోతున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. మేము ఇలా డెకరేట్ చేసుకున్నాం అన్నమాట. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye. Happy new year.